శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఒక నెల రోజులు వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏం చేస్తే కలిసి వస్తుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఒక గణితం ప్రకారంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల జ్యోతిష అనుభవంగా ఒక పద్ధతి ప్రకారంగా చెప్తున్నాను. ఏదో కల్పించి ఏదో గొప్పల గురించి చెప్పింది కాదు. నిరంతరం జ్యోతిష్యం మీద పనిచేస్తూ ఉంటాను. నా వల్ల ఎవరికి ఉపయోగపడ్డా కానీ చాలా సంతోషం. ఏదో భయభ్రాంతులకు గురి చేసి ఏదో ఆర్థికంగా లాభం చెందాలన్న ఉద్దేశం నాకు లేదు. ఆ మహాసరస్వతి నాకు ఇంత జ్ఞానాన్ని, నాకు ఇంత ఆర్థిక వెసులుబాటును, నా కుటుంబాన్ని సర్వదా రక్షిస్తున్నది. ఇంకా నాకు కావాల్సింది ఏమీ లేదు. ఈరోజు ధనస్సు రాశి వారి గురించి చెప్తున్నాను. ధనస్సు రాశి వారు మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ధనస్సు రాశిలోకి వస్తారు. దీని అధిపతి వచ్చేసి గురువు. గురువు మంచి గ్రహము, మంచి లాభదాయకమైంది. ఈ ధనస్సు రాశి వారు ఎవరైనా కానీ వారు గురు చూసి కొట్టారంటే ఖచ్చితంగా తాకుతుంది, గోల్ కరెక్ట్గా ఉంటుంది, ఆచితూచి మాట్లాడతారు. సరే, మూలా నక్షత్రం నాలుగు పాదాల వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. పూర్వాషాఢ నాలుగు పాదాల వారికి శుక్ర మహర్దశతో ప్రారంభమవుతుంది. శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇకపోతే ఉత్తరాషాఢ ఒకటో పాదం వారికి రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. సుమారుగా మీ వయసు ఎంత ఉందో నేను చెప్పిన దాన్ని టోటల్ చేసుకుంటే ఏ దశలో ఉన్నారనేది మీకు దాదాపు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకు నేను ఈ దశలు తెలుసుకోవాలనంటే, ఉదాహరణ పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదం ఉంది ధనుసు రాశి వారు. వారు ఇప్పుడు ఇరవై సంవత్సరాల వారైతే శుక్ర మహర్దశలో ఉన్నట్టు. అదే రవి మహర్దశ ఉంటే ఇరవై ఆరు సంవత్సరాలు, చంద్రుడైతే దానికి పది కలుపుకుంటే ముప్పై ఆరు సంవత్సరాలు, అదే కుజ మహర్దశ అయితే వారికి నలభై రెండు సంవత్సరాలు, రాహు మహర్దశ అయితే ఇంకా పద్దెనిమిది కలుపుకుంటే ఇక దాని జీవితంలో వారి దశలన్నీ తెలిసిపోయినట్టే. జాతకంలో ఉండే దశలన్నీ కరెక్ట్గా తెలిసిపోతాయి. దానివల్ల లాభం, ఎందుకంటే ఒక్కొక్క దశ కొన్ని సంవత్సరాలు ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు రాహు మహర్దశ ఉంటుంది, గురువు పదహారు సంవత్సరాలు ఉంటాడు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు ఉంటాడు. అంటే ఈ గోచారానికి జాతకానికి తేడా ఏమిటంటే, గోచారం ఒక సంవత్సర కాలం, సంవత్సరన్నర కాలం, రెండు సంవత్సరాల కాలం. కానీ దశానాథుడు ఇరవై సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, చివరికి చివరిగా చాలా తక్కువగా ఏడు సంవత్సరాలు. దానివల్ల మన లబ్ధి చేకూరుతుంది, దానివల్ల ప్రయోజనం ఉంటుంది, దీర్ఘకాలిక పనులు చేయగలుగుతాం.
ఈ ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి మూడో వెంట శని బ్రహ్మాండంగా కలిసి వస్తున్నాడు. మూడో వెంట శని చాలా రోజుల నుంచి వీళ్ళకు లాభం చేకూరుస్తున్నాడు. ఇప్పుడు ఇంకా బ్రహ్మాండంగా ఉంది. మూడో వెంట శని ఉండడం మూలంగా వీరికి శత్రువులు ఎవరు ఉండరు. ఆర్థికంగా వెసులుబాటు, ఏ పని చేసినా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ ధైర్యము, మానసిక ఉల్లాసము అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు కుజుడు కూడా మూడో ఇంట్లో ఉన్నాడు. కుజుడు మూడో ఇంట్లో ఉంటే పరాక్రమవంతంగా ఉంటాడు. కోర్టు వాద్యాలు కానీ, పోలీస్ సంబంధిత విషయాలు కానీ, గొడవలు కానీ అవన్నీ సమసిపోతాయి నిర్భయంగా. ఇకపోతే ఐదవ ఇంట్లో గురువు ఉన్నాడు. ఐదవ ఇంట్లో గురువు ఏం చేస్తాడు? వివాహం చేస్తాడు, గృహాలు చేస్తాడు, వాహన యోగం ఇస్తాడు, సంతానాభివృద్ధి చేస్తాడు, విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని ఇస్తాడు. ఇన్ని రకాలుగా ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో అద్భుతంగా ఉంది. ఇక చివరిగా బుధుడు ఐదవ ఇంట్లో ఉన్నాడు. బుధుడు వ్యాపారకర్త, బుద్ధిజీవి, జ్ఞాని, అలిపెరిగని పోరాట యోధుడు. అంటే మనం ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు నిరంతర శ్రమ పడుతూ ఉంటాం కానీ హ్యాపీగా నడిచిపోతూ ఉంటుంది. ఒక గడియారంలో నిరంతరము సెకండ్ ముళ్ళు తిరుగుతూనే ఉంటుంది. దాని చుట్టూ గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళును కదిలిస్తూ ఉంటుంది. కానీ అది అలిపెరగకుండా తిరుగుతూనే కానీ ఈ గంటల ముళ్ళు కానీ ఈ సెకండ్ ముళ్ళు కానీ పనిచేస్తూ ఉంటుంది. అలాగా మీకు ఈ మాసంలో అలుపంటూ ఎరగకుండా హ్యాపీగా పనిచేస్తారు. ఒక మంచి విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఒక మంచి లక్ష్యానికి చేరుకుంటారు. మీరు చివరికాలంగా ఎదురు చూస్తున్న ఏదైనా గొప్ప పనులు ఉంటే మాత్రం నెరవేరుస్తారు. నేను ఈ ధనుసు రాశి వారికి ముఖ్యంగా సూచిస్తున్నాను, మీరేదైనా గృహ నిర్మాణ పనులు కానీ, ఒక్కొక్క స్థలం కొనుక్కోవాలనుకున్నా కానీ, ఇల్లు కట్టాలనుకుంటే కానీ ఈ మాసంలో చేయండి. మీకు సత్ఫలితాలు వస్తాయి, అద్భుతంగా వస్తాయి. దాన్ని అనుమానపడవలసిన అవసరం లేదు. ఎవరి జాతకంలోనైనా మనకు పన్నెండు రాసులలో పన్నెండు రాసుల్లో ఎవరి జాతకంలోనైనా గురువు గనక karkataka రాశిలో ఉండి ఉంటే వారికి ఉచ్చస్థానాన్ని పొంది అన్ని గ్రహాల యొక్క దోషాలను పొడగొట్టినవాడు అవుతాడు. చూసుకోండి మీ మీ జాతకాలు, గురువు ఎక్కడున్నాడు చూసుకోండి. ఒకవేళ కనుక అదే గురువు కనుక మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, మీకు గురుబలము లేనట్టు. ఇక్కడ గోచారరీత్యా గురువు బలం ఉన్నా కానీ అక్కడ నీచపడితే మాత్రం ఏమీ లాభం లేదు. కాబట్టి ఆ గురువు కరెక్ట్ పొజిషన్లో ఉన్నాడా లేదా అని చూసుకోవాలి. ప్రతి గ్రహము నీచత్వాన్ని పొందిందా చూసుకోవాలి. ఆ నీచత్వాన్ని పొందితే దాన్ని పరిష్కారం ఏం చేసుకోవాలని ఆలోచన చేయాలి. మనం పుట్టగానే మన గ్రహాలన్నీ స్థిరపరిచి నీ జాతకాన్ని అంతా విశ్లేషించి ఉంటుంది జాతకంలో. మనం ఏదో చూడవలసిన అవసరం లేదు. ఈ రెండు రోజులు, మూడు రోజులు, నెల రోజుల గోచారం మీద ఆధారపడకండి. జాతకంలోనే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ ఆర్థికంగా వెసులుబాటు కావాలి, మేము ఎంత కష్టపడ్డా డబ్బులు రావట్లేదు, ఉద్యోగ ప్రయత్నం చేస్తే రావట్లేదు, చదువు సరిగా జరగట్లేదు, ఇన్ని సమస్యలకు ముఖ్యమైన కారణాలు ఒక రెండు ఉన్నాయి.
ఎవరి జాతకంలోనే కానీ రెండవ ఇల్లు, లగ్నం నుంచి రెండవ ఇల్లు, ఐదవ ఇల్లు, పదకొండవ ఇల్లు, ఈ మూడు కనుక మనం విశ్లేషిస్తే మనకు ఆర్థిక వెసులుబాటు ఉండదు. ఐదో ఇల్లు ఎందుకంటున్నాను, అది సంతానానికి సంబంధించింది. కానీ నేనెందుకు చెప్తున్నాను ఐదో ఇల్లు అంటే అది ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఇల్లు. ఎవరికైనా కానీ ఇంటెలిజెన్సు, జ్ఞానము, శక్తి, చాకచక్యము లేకపోతే డబ్బు సంపాదించడం కష్టం. అందుకే రెండవ ఇంటికి ఐదవ ఇంటికి లింక్ ఉన్నదని అంటాను. చాలామంది జ్యోతిష్యులు అంటారు ఐదవ ఇల్లు అది సంతాన స్థానము, జ్ఞానస్థానం కదా, మీరెందుకు ఈ ఆర్థిక విషయాన్ని ముడిపెడతారంటారు. కానీ మనకు ఎప్పుడైతే తెలివి చాకచక్యం ఉంటుందో కానీ మన వ్యాపారం కానీ ఇంకా ఇతరత్ర కానీ ఏమైనా చేయగలుగుతాం. అప్పుడు కానీ ఆర్థిక వెసులుబాటు అవుతుంది. ఇక రెండవ ఇల్లు అది కూడా మనకు సరిగ్గా ఉంటేనే కానీ ఆర్థికంగా వెసులుబాటు అవుతుంది. పదకొండవ ఇల్లు లాభస్థానం. లాభస్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఆ రాశ్యాధిపతి ఎక్కడ ఉన్నాడు తెలుసుకోవాలి. ఆ పదకొండవ స్థానంలో ఎవరు ఉన్నారు, మిత్రగ్రహమా శత్రుగ్రహమా? ఈ యొక్క పదకొండవ స్థానాధిపతి లాభస్థానాధిపతి శత్రుక్షేత్రంలో ఉన్నాడా మిత్రక్షేత్రంలో ఉన్నాడా చూడాలి. చూసి ఒకవేళ కనుక సరిగా ఉంటే పర్వాలేదు, సరిగా కనుక లేక వేరే స్థానంలో ఉండే అంటే దానికి సంబంధించిన పరిష్కార మార్గాన్ని తెలుసుకొని కనుక చేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించిన రత్నధారణను, దానికి సంబంధించిన మంత్రము, దానికి సంబంధించిన యంత్రము ఏదో ఒకటి చేయాలి. చేసినప్పుడు వెలుగులోకి వస్తారు. ఎంతోమందికి ఆర్థికంగా వెసులుబాటు లేక కుంటుపడిపోయి జీవితాలు సర్వనాశనం అయిపోయిన సందర్భాలలో నన్ను సంప్రదించినప్పుడు నేను ఎంతో అంతో సహాయం అందించాను. వారు హ్యాపీగా ఉన్నారు. ఇంతో కాకుండా ఎంతో మెరుగులోకి వచ్చారు, వెలుగులోకి వచ్చారు. నేనేదో కోటీశ్వరులు అయిపోయి కోట్లు సంపాదించానని చెప్పట్లేదు. నేను ఆ jatakam ద్వారా తెలుసుకొని ఇంత కాకుండా ఇంత చిన్న ఇల్లున్న వాళ్ళు చిన్న బిల్డింగ్ కట్టుకోవడం, ఉద్యోగం లేని వారు చిన్న ఉద్యోగం ఉన్నవారు పెద్ద ఉద్యోగాన్ని తీసుకోవడం, ఒక దారంటూ చూపెట్టింది jatakam. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. మీకు సరి అయిన సూచనలు ఇచ్చి మీకు అభివృద్ధిలో పాటుపడతాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.